Friends, Kendriya Vidyalaya Sangathan, Navodaya Vidyalaya Samiti రెండింటిని జాయింట్గా C B S E Central Board of Secondary Education నోటిఫికేషన్ను విడుదల చేసింది. పోస్టులు మాత్రం భారీగా ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ చూస్తే పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఉన్నాయండి. అందులో కేవీఎస్ చూసుకుంటే తొమ్మిది వేల ఒక వంద ఇరవై ఆరు, ఎన్విఎస్ చూసుకుంటే five thousand eight forty one ఉన్నాయి. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే ఆన్లైన్ మోడ్లోనే చెయ్యాలి. దానికి మనకి కింద మూడు కూడా ఇచ్చాను. ఈ మూడింటి ద్వారానే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మీ అందరికి ఒక డౌట్ ఉంటుంది, what is the difference between K V S and N V S? K V S అంటే మనకి డైలీ స్కూల్స్ అండి, అక్కడ రెసిడెన్షియల్ మోడ్ ఉండదు. ఎన్విఎస్లో మాత్రం టోటల్లీ రెసిడెన్షియల్ స్కూల్స్ రిమోట్ ప్లేసెస్లో ఉంటాయి. కంపల్సరీ టీచర్స్ అక్కడే స్టే చేయాల్సిన అవసరం ఉంటుంది. పోస్టింగ్ మాత్రం త్రూ అవుట్ ఇండియా ఎక్కడైనా ఉండొచ్చు. అప్లికేషన్ డేట్స్ చూసుకుంటే మనకు పద్నాలుగో తారీఖు స్టార్ట్ అయింది నవంబర్ ఈ మంత్లో. డిసెంబర్ ఫోర్త్ అనేది దీనికి లాస్ట్ అండి అప్లికేషన్ సబ్మిషన్. ఖాళీల విషయానికి వస్తే మాత్రం మనం ఇక్కడ కేంద్రీయ విద్యాలయ సంఘటన ఖాళీలు మాత్రమే మెన్షన్ చేస్తున్నానండి. టోటల్ తొమ్మిది వేల ఒక వంద ఇరవై ఆరు పోస్టుల్లో including both teaching and non teaching పోస్టులు. Total number of vacancies principal చూసుకుంటే నూట ముప్పై నాలుగు ఉన్నాయి, వైస్ ప్రిన్సిపల్ యాభై ఎనిమిది ఉన్నాయి, అసిస్టెంట్ కమిషనర్ చూసుకుంటే ఎనిమిది, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అన్ని సబ్జెక్టులు కలుపుకుంటే ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఐదు, అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్స్ తీసుకుంటే two thousand seven hundred and ninety four, లైబ్రేరియన్స్ది one forty seven, పిఆర్టీది అన్నిటికన్నా కూడా అధికంగా కనిపిస్తుంది మూడు వేల మూడు వందల అరవై ఐదు, నాన్ టీచింగ్ పోస్టులు ఒక వెయ్యి ఒక వంద యాభై ఐదు. సెలక్షన్ ప్రాసెస్ మాత్రం వినూత్నంగా ఉంది. టెస్టులు రిటన్ టెస్ట్ ఉంటుంది, టైర్ వన్ టైర్ టూ అని. మినిమం క్వాలిఫై అయితేనే టైర్ వన్లో టైర్ టూ టెస్ట్ రాయాల్సి వస్తుంది. కొన్ని పోస్టులకు మాత్రము ఇంటర్వ్యూ ఉంటుంది, ఫాలోడ్ బై ఫీ డీటెయిల్స్ చూసుకుంటేనండి అందరికీ టీచర్స్ అందరికి కూడా fifteen hundred plus five hundred processing fee అని ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎగ్జామ్షన్ అనేది ఉంది ఫీ, కానీ ప్రాసెసింగ్ ఫీ మాత్రం అందరూ కూడా పే చేయాల్సిందే. ఎలా అప్లై చేయాలి దీనికంటే నేను ఇచ్చిన మూడు వెబ్సైట్లు ఏదో ఒక వెబ్సైట్లోకి వెళ్ళి ఓన్లీ ఆన్లైన్ మోడ్ అండి, ఆ మీ ఎల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అందులో చదువుకొని మీరు ఏ పోస్ట్కి ఎలిజిబిలిటీనో చూసుకొని మీ క్వాలిఫికేషన్స్ని బట్టి మీరు అప్లై చేసుకోవాలి. మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు మీకు ఒక వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అనేది ఉండాలి. అలాగే కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ కూడా మీరు ఆన్లైన్లో చేసేసి పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్ని ముందుగా రెడీ పెట్టుకొని మాత్రమే ఓపెన్ చేసి చేయండి. తర్వాత మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే అవసరం ఉంటే వాటన్నిటిని కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫీ పే చేసిన తర్వాత ఫీ పట్టి ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి. అన్నీ అయ్యాక చెక్ రీచెక్ అన్నీ చేసుకున్న తర్వాత డెడ్ లైన్కు ముందుగానే ఈ అప్లికేషన్ ఫామ్ని మనము సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ మీరు చేసిన తర్వాత దాని ప్రింట్అవుట్ మాత్రం మీ దగ్గర ఒకసారి కంపల్సరీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.